కుక్కలు కుక్కలు అనగానే మనకి కొన్ని రకాలు గుర్తుకొస్తుంటాయి. ప్రపంచంలో 600 రకాలకు పైగా జాతులు ఉన్నాయి. ఇందులో వేట కుక్కలు ఉన్నాయి, పెంపుడు కుక్కలు ఉన్నాయి, రక్షణగా పెంచుకునే రక్షణ కోసం ఉపయోగించే కుక్కలు ఉన్నాయి, బాంబ్ స్క్వాడ్ పని చేసే కుక్కలు ఉన్నాయి. ఇలాంటి 600 రకాల జాతులు మన దేశంలో మనం చూసి ఉన్నాం. అలాంటి కుక్కల్ని ఒక మ్యూజియం కింద ఒక జంతు ప్రదర్శనశాలగా Idf ఏర్పాటు చేయాలి. అంటే 600 రకాలు మనం చూసేటట్లు ఒక మ్యూజియంని ఏర్పాటు చేయాలి. ఇది హైదరాబాద్లోని Idf ఏర్పాటు చేయాలి. ఓకే, ఇప్పుడు కుక్కల గురించి చూద్దాం. చిటికలో జాడ పట్టేయగల నేర్పు పోలీస్ జాగిలాల సొంతం. వీటికి శిక్షణ ఇచ్చే వాడే మాటే వేదవాక్కు. అంటే వీటికి ఎవరు మాస్టర్ ఉంటారో వాడి మాటే వేదవాక్కు అనమాట. అపరిచితుల ఆహారం పెట్టినా ముట్టవు. ఈ జాగిలాలకి 4 రకాల శిక్షణలు ఉంటాయన్నమాట. ఇవి ఏంటంటే Labrador, German shepherd, Belgium Malinois, beagle, golden retriever, Doberman, cocker spaniel జాతి శునకాల్లో సహజ లక్షణాలు, పనితీరు, సమకాలీన అవగాహనలు, అవసరాలు పరిగణనలో తీసుకుని 4 విభాగాల్లో శిక్షణిస్తున్నారన్నమాట. ఒక రకమైన సేవలు తర్ఫీదు పొందిన జాగిలం మరో పనికి ఉపయోగించరు. అంటే ఏంటంటే పేలుడు పదార్థాలు, అనుమానిత వస్తువుల గుర్తింపు, నేర పరిశోధన, మాదక ద్రవ్యాల గుర్తింపు, ముష్కరులపై దాడి చేసే సామర్థ్యంలో వీటికి 4 నెలల శిక్షణ ఇచ్చారు. అలాంటివి 48 వరకు జాగిలాలకి గతంలో హైదరాబాద్లో శిక్షణ ఇచ్చారు. ఈ జాగిలాల శిక్షణ ఎలా ఉంటుందో చూడండి. జాగిలాకి ఇచ్చే కమాండ్స్లో 95% హిందీలోనే ఉంటాయి. కేవలం 2 మాత్రమే ఆంగ్లంలో ఉంటాయి. ఎదుటి వారికి నమస్కారం చేయడానికి సెల్యూట్, పడుకుని గుండ్రంగా దొరలడానికి రోల్ పదాలను వినియోగిస్తారు. వీటితో పాటు అరుదుగా మాత్రమే సిట్, కమ్, స్టాండ్ వంటి ఆంగ్ల పదాలు వాడతారు. మిగతా అన్నీ హిందీలోనే ఉంటాయి. ఈ జాగిలాలకు పెద్ద పేర్లు, హ్యాండ్లర్లు ఇచ్చే ఆదేశాలు, అంటే హెడ్లర్లు అంటే దాన్ని శిక్షణ ఇచ్చే వాళ్ళు అనమాట. గరిష్టంగా 3 అక్షరాలు మించకుండా జాగ్రత్త తీసుకుంటారు.
వీటిలో ఎక్కువగా 2 అక్షరాలతో కూడినవే ఉంటాయి. ఎందుకంటే జాగిలం అంటే కుక్క గందరగోళానికి గురి కాకుండా ఉండడానికే తక్కువ సమయంలో ఆదేశం పూర్తి చేయడానికి ఈ ప్రమాణాలు నిర్దేశం, అంటే 2-3 అక్షరాలు మించకుండా ఉంటాయన్నమాట ఇవన్నీ వీళ్ళకి ఇచ్చేవి. ప్రతి పోలీస్ జాగిలానికి ఇద్దరు వరకు హ్యాండ్లర్స్ అంటే శిక్షకులు ఉంటారు. జాగిలను ఎంపిక చేసే సమయంలోనే వీరిని కూడా ఎంపిక చేస్తారు. జాగిలంతో పాటే వీరికి కూడా శిక్షణ ఉంటుంది. మొత్తం 8 నెలల శిక్షణ కాలంలో 2 నెలలు ఈ హ్యాండ్లర్లు జాగిలాల మధ్య సఖ్యతగా ఉండడానికి, 2 నెలలు జాగిలా హ్యాండ్లర్లు మచ్చిక చేసుకోవడానికి వినియోగిస్తారు. మిగిలిన 4 నెలల్లో వివిధ శిక్షణలు ఇస్తామన్నమాట. అవి ఏంటంటే ఈ జాగిలాలు పేలుడు పదార్థాలు, మారక ద్రవ్యాలు, నేరగాళ్ళ జాలను చిటికలో పట్టేస్తాయి. కదులుతున్న వాహనంలోంచి సైతం దూకి టార్గెట్ను అడ్డుకుంటాయి. శిక్షకుల కమాండ్ను స్పష్టంగా అర్థం చేసుకున్నతో పాటు తూచా తప్పకుండా పాటిస్తాయి. ఎన్నిసార్లు మొరగమంటే అన్నిసార్లే మురుగుతాయి. ఇది మొయినాబాద్లోని ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీ IITAలో శిక్షణ పొందిన జాగిలాల సామర్థ్యం. 8 నెలల సుదీర్ఘ శిక్షణానంతరం 5 జాతులకు చెందిన 48 జాగిలను 64 మంది శిక్షకులు 22వ బ్యాచ్లో పాస్అవుట్ అయ్యారు. వీటిలో 36 జాగిలాలు రాష్ట్ర పోలీస్ విభాగం చెందినవి కాగా మిగిలినవి 12 అరుణాచల్ ప్రదేశ్వి. అంటే మొయినాబాద్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీ IITAలో 48 జాగిలాలు 64 మంది శిక్షకులను ట్రైనింగ్ ఇచ్చారన్నమాట 22వ బ్యాచ్లో. వీటిలో 36 రాష్ట్ర ప్రభుత్వానివి, 12 అరుణాచల్ ప్రదేశ్వి. ఈ జాగిలాల గురించి ప్రత్యేకత చూద్దాం. ఈ జాగిలాలు నిత్యం ఇష్టంగా తినే ఆహారం సైతము ఎవరు పెడితే వాళ్ళు పెడితే తినవు. కేవలం హ్యాండ్లర్లు లేదా మాస్టర్లు ఇస్తేనే స్వీకరిస్తాయి. విష ప్రయోగాలకు ఆస్కారం లేకుండా ఈ శిక్షణ ఇస్తారు. చైనా, పాకిస్తాన్ తదితర దేశాల పటాల మధ్య ఉన్న ఇండియన్ మ్యాప్లను స్పష్టంగా గుర్తించడంతో పాటు 2 కాళ్ళు పైకెత్తి నమస్కరిస్తాయి. వాటికి జ్ఞాపక సంగ్రహం శక్తులకు ఉదాహరణ ఇది. పాకిస్తాన్లోని అబోటాబాద్లో అల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్ ఆచూకీ కనుగొనడంలో అమెరికా నేవీ సీల్స్కు దోహదపడ్డ బెల్జియం మలినాయిస్ జాతి జాగిలాలు రాష్ట్ర పోలీసు విభాగంలో ఉన్నాయి. 2015 నుంచి వీటిని మారకద్రవ్యాలు గుర్తించేందుకు శిక్షణ ఇచ్చి వినియోగిస్తున్నారు. మారకద్రవ్యాలను పసిగట్టేందుకు బేగల్ జాతి జాగిలాలకు అతి ముఖ్యమైనది. ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలకు ఆక్టోపస్లో 2015 నుంచి బెల్జియం మలినాయిసు జాగిలాలు ఉన్నాయి. అంటే Labrador, German shepherd, Belgium Malinois, beagle, golden retriever, Doberman, cocker spaniel జాతి శునకాలు పోలీస్ శిక్షణలు ఎక్కువగా ఉంటాయన్నమాట.